మాజీ మంత్రి జోగి రమేష్ కు సీఐడీ నోటీసులు ఇచ్చింది. సీఎం చంద్రబాబు నివాసంపై దాడి కేసులో నేడు విచారణకు రావాలని సీఐడీ అధికారులు ఆయనకు ఆదేశాలు జారీ చేసింది. విచారణ నేపథ్యంలో ఉత్కంఠ నెలకొంది. ఇదే విషయానికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి హరీష్ అందిస్తారు. హరీష్.
వరలక్ష్మి, చంద్రబాబు ప్రతిపక్ష నేతగా ఉన్నటువంటి సమయంలో, అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నటువంటి సమయంలో పెద్ద ఎత్తున చంద్రబాబు నాయుడు ఇంటి మీదకు వెళ్లి ఆయన ఇంటి పైన దాడి చేసేందుకు జోగి రమేష్ తో పాటు అప్పటి ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి మరికొంతమంది నాయకులు యత్నించారు. అందులో భాగంగానే ఈ వ్యవహారం పైన అప్పటి ప్రభుత్వం కేసు కూడా నమోదు చేయకుండా ఇష్టానుసారంగా వ్యవహరించింది. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే jogi ramesh పైన కేసు నమోదు చేయడం, ఈ వ్యవహారాన్ని సిఐడికి అప్పగించడం కూడా జరిగింది. ఇప్పుడు ఈ రోజు సిఐడికి సంబంధించినటువంటి యంత్రాంగం జోగి రమేష్ కి నోటీసులు జారీ చేసింది. విజయవాడలో ఉన్నటువంటి కార్యాలయంలో హాజరు కావాలని. అయితే ఇప్పటికే పలుమార్లు పోలీసులు కూడా జోగి రమేష్ ని విచారించారు. ఆయనకు సంబంధించినటువంటి ఫోను, సిమ్ కార్డు, ఆయనకు అప్పుడు సంఘటన జరిగిన సమయంలో వాడినటువంటి వెహికల్, అదేవిధంగా ఆయనకు సంబంధించినటువంటి కాల్ డేటాకు సంబంధించినటువంటి వివరాలు మొత్తం అన్నింటినీ కూడా అధికార యంత్రాంగం విచారణ చేసింది. అప్పుడు ఈ కేసుకు సంబంధించినటువంటి వ్యవహారం దర్యాప్తులో భాగంగానే మరోసారి ఈ రోజు జోగి రమేష్ ని విచారణ హాజరు కావాలని చెప్పి సిఐడికి సంబంధించినటువంటి యంత్రాంగం ఆదేశాలు జారీ చేసిన ఈ రోజు 11 గంటల తర్వాత జోగి రమేష్ సిఐడికి సంబంధించినటువంటి అధికారుల ముందు హాజరయ్యేటువంటి అవకాశం ఉంది. అయితే ఇప్పటికీ ఈ వ్యవహారానికి సంబంధించి లీగల్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి లీగల్ టీం కూడా ఈ వ్యవహారాన్ని పరిశీలిస్తుంది. గతంలో ఎప్పుడో జరిగినటువంటి ఘటనకు సంబంధించి ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కక్ష సాధింపు చర్యలో భాగంగానే కేసులు నమోదు చేసి వేధింపులకు గురి చేస్తున్నారు అనేటువంటి ఒక అభియోగం వ్యక్తం చేసింది. ఇందులో భాగంగానే ఈ రోజు jogi ramesh విచారణకు హాజరవుతారా లేదా, లేదంటే ఇతరత్ర కారణాలు ఏమన్నా చెప్పేటువంటి అవకాశం ఉందా అనేది కూడా ఒక రకంగా ఆసక్తికరంగా మారేటువంటి సిచ్యువేషన్ అయితే మనకు కనిపిస్తుంది. Varalakshmi.
Right Harish, thank you.